కోనసీమ కొబ్బరి రైతుకు కష్టం వచ్చి పడింది. ప్రభుత్వ తీరుకు తోడు ప్రకృతి ప్రకోపం వెరసి కొబ్బరి రైతు పాలిట శాపంగా మారింది. సరిగ్గా ఏడాది క్రితం వెయ్యి కొబ్బరికాయలకు పన్నెండు వేల ధర పలికిన కొబ్బరి నేడు ఐదు వేలకు పడిపోయింది. ధర పడిపోవడంతో రైతులు కలవరపడుతూ ఉన్నారు. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని కోరుకుంటున్నారు.
తూర్పుగోదావరి జిల్లాలో కొబ్బరి పంటను రైతులు కన్న కొడుకుల్లాగా భావిస్తూ ఉంటారు. నెల నెలా తమను బిడ్డలు పోషించకపోయినా నాలుగు చెట్లు ఉంటే చాలు ఆదుకుంటాయి అనే నానుడి ఇక్కడుంటుంది. అటువంటి కొబ్బరి ధర ఇప్పుడు పడిపోయింది. గత ఏడాది వెయ్యి కొబ్బరికాయలకు పన్నెండు వేల రూపాయల ధర పలికితే అది ఇప్పుడు ఐదు వేల రూపాయలకు పడిపోయింది. దీంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇందులో రెండు వేల రూపాయల వరకు కాయ దింపు, కూలీల ఖర్చులే పోతూ ఉండగా రైతు చేతికి వచ్చేది మూడు వేల రూపాయలు మాత్రమే. ఈ పరిణామం రైతులను తీవ్ర నిరాశపరుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల హెక్టార్లలో కొబ్బరి పంట సాగవుతుంటే ఇందులో ప్రధానంగా ఒక్క తూర్పుగోదావరి జిల్లాలోనే ఒక లక్ష ఇరవై ఐదు వేల హెక్టార్ల మేర పంట సాగు జరుగుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో NAFED ద్వారా కొబ్బరిని ప్రభుత్వం కొనుగోలు చేస్తే బహిరంగ మార్కెట్లో కొబ్బరికి ధర పెరిగే అవకాశం ఉంటుందని రైతులు భావిస్తున్నారు. అయితే NAFED కొనుగోలు కేంద్రాలకు రాష్ట్ర ప్రభుత్వం విధించిన ఒక్క శాతం పన్ను భారం శరాఘాతంగా మారింది.
కొబ్బరి ధర విపరీతంగా పతనమై రైతులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఈ కొబ్బరి ధర గత సంవత్సరంతో పోల్చుకుంటే యాభై శాతం నూరు శాతం కంటే కిందకు వచ్చేసింది. గతంలో పన్నెండు వేల గత సంవత్సరంలో పన్నెండు వేలు ఉండే ధర ఈ రోజున నాలుగు వేల ఐదు వందల వరకు దిగజారిపోయినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో NAFED కేంద్రాలను కేంద్ర ప్రభుత్వం వెంటనే తెరవాలని చెప్పేసి ఒక వినతి పత్రాన్ని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రికి ఇవ్వడం కూడా జరిగింది. ఆయన వెంటనే స్పందించి NAFED కేంద్రాలను ఓపెన్ చేయాలంటే ఏపీ స్టేట్ లో ఉన్నటువంటి మార్కెట్ సెస్ ఏదైతే ఉందో మార్కెట్ సెస్ ని కనుక తొలగించినట్టయితే ఇమీడియట్ గా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అన్నారు. ఆ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వాళ్ళు NAFED ద్వారా తెలియచేయడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా స్పందించాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మార్కెట్ సెస్ ఏదైతే దాన్ని తొలగించినట్లయితే ఇమీడియట్ గా NAFED కేంద్రాలు రావడం జరుగుతాయి. NAFED కేంద్రాలు వచ్చినట్టయితే ఎంతో కొంత అంటే మద్దతు ధర ఈ రోజున ఉన్నటువంటి క్వింటాల్ కొబ్బరికి, ఎండు కొబ్బరికి తొమ్మిది వేల ఐదు వందల పన్నెండు రూపాయలు ఉన్నటువంటి మార్కెట్ ధర వచ్చినట్లయితే పచ్చి కొబ్బరికాయ కూడా కొంచెం ధర వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మార్క్ఫెడ్, ఆయిల్ ఫెడ్ ఈ రెండు ఈ రెండు సంస్థల ద్వారా కూడా ఈ కొబ్బరికాయని, బోడకాయని కొనే విధంగా కేజీ ఒక్కంటికి ముప్పై ఎనిమిది రూపాయలు కొనాలని మేము రైతులందరం డిమాండ్ చేస్తున్నాం. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్న సమయంలో ఆ రోజున ఉన్నటువంటి ధరల ప్రకారంగా తొమ్మిది రూపాయల ఎనభై ఎనిమిది పైసలకి ఈ సంస్థల ద్వారా కొనుగోలు చేయాలని చెప్పేసి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కానీ అప్పట్లో ధర పెరగటం వలన ఆ జీవోని ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కొబ్బరికాయలు కొనుగోలు చేసినట్టయితే రైతుకి కొంచెం ఆ, ఈ- ఈ ఉపశమనం కలుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
కేంద్ర ప్రభుత్వం మార్కెట్ ధరను పెంచేందుకు NAFED కొనుగోలు కేంద్రాల ఏర్పాటుకు ఇప్పటికే జీవో జారీ చేసింది. అయితే దీనికి అనుగుణంగానే పొరుగున ఉన్న కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు NAFED ద్వారా కొనుగోలు చేసే వాటిపై ఆయా రాష్ట్రాలు విధించే ఒక్క శాతం పన్నును రద్దు చేశాయి. అయితే ఏపీ ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయకపోవడంతో ఇక్కడి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కోనసీమ అంటే కొబ్బరి తోటలకి నెల ఉన్నటువంటి ప్రాంతం ఇది. చాలా కాలంగా ఈ కోనసీమలో ఉన్నటువంటి రైతాంగం చాలా కంఫర్టబుల్ గా ఇక్కడ జీవనాన్ని కొబ్బరి చెట్లు ఉండటం వల్లే జీవిస్తూ ఉన్నారు. దురదృష్టవశాత్తు ఈ మధ్యకాలంలో కొబ్బరి ధర భారీగా పతనమయ్యి ఖర్చులు కూడా రానటువంటి పరిస్థితికి ఉత్పన్నమైంది. ఇంకొద్ది రోజులు పోతే ఇదే ధరగానే కొనసాగితే దింపులు కూడా తీయించుకుని కాయలు కోసేటటువంటి పరిస్థితి కూడా ఉండేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని మీద దృష్టి పెట్టి మరి కొబ్బరికాయలను నేరుగా కొనుగోలు చేసేటటువంటి కార్యక్రమం చేయాలి. ఇంతకుముందు ఎండు కొబ్బరిని కొనుగోలు చేసేటటువంటి NAFED, ఆయిల్ ఫెడ్ కేంద్రాల ద్వారా ఎండు కొబ్బరిని కొనుగోలు చేసేవారు. మరి దానికి ప్రత్యామ్నాయంగా రైతులు ఎప్పటి నుంచో అడుగుతుంది ఏంటంటే, ఇక్కడ ఎండు కొబ్బరి తయారు చేయాలంటే సంవత్సరం తరబడి ఆగాలి, లేదా కొంచెం ఒక రెండు మూడు నెలలు ఆగిన తర్వాత ఈ డ్రైయర్స్ అయ్యి ఏర్పాటు చేసుకోవటం, దానికి ఇన్వెస్ట్మెంట్ చేయటం. ఒక చిన్న రైతులు ఎవరు అటువంటి ప్రాసెసింగ్ కేంద్రాలు ఇక్కడ లేకపోవడం వల్ల చేసే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం నేరుగా కొనుగోలు చేసి మరి ఆ అనుబంధ పరిశ్రమలను పెట్టి కొబ్బరికి ధర కల్పించాలి. మార్కెటింగ్ వసతుల్ని ప్రభుత్వమే చూడాలి. ఎక్కడైతే ఇది వినియోగించబడుతుందో అక్కడికి ఈ ఉత్పత్తులు ఎగుమతి అయ్యే విధంగా చూడాలి. ఇక్కడ మన దేశంలో ఇతర ప్రాంతాలైన ఉత్తరాది ప్రాంతాలకి ఎగుమతి చేసేటువంటి ఎగుమతులు నిలిచిపోవటం, అదేవిధంగా కొబ్బరికి సరైన ధర రాకపోవటం వల్ల ఈ పరిస్థితులు ఉత్పన్నమైనాయి. కాబట్టి ఉన్నటువంటి ధరని పదిహేను వేలకు పెంచడం, ప్లస్ కొబ్బరికాయల రూపంలో కాయల్ని, అంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు గతంలో ఇచ్చినటువంటి జీవో ప్రకారం కొబ్బరికాయలు నేరుగా కొనాలనేటటువంటి జీవో ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడు ఆయన తనయుడు రాజ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆ ప్రతిపాదన ఒకసారి పరిశీలించి కొబ్బరికాయలను కొనిగేటటువంటి ఆలోచన చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, మరి ఈ రైతాంగ సమస్యలు నిరంతరం పరిశీలిస్తూటానికి ఏర్పాటు చేసినటువంటి రైతు మిషన్ కూడా దీన్ని మేము ఆ సభ్యుల ద్వారా ఆ మిషన్ కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఒక కొబ్బరి మొక్కని మన ఇంటికి పెద్ద కొడుకుగా పోల్చుకునేవాడు ఆదాయంలోని. ఈ రోజుని కొబ్బరి మొక్క ఉంటే ఎందుకు ఉంది ఇది, దీనికి పిండి పెట్టలేని పరిస్థితి, దుక్కు దున్నలేని పరిస్థితి, నీరు పెట్టలేని పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పదిహేను పదిహేను రూపాయలు ఉంటే గాని గిట్టుబాటు కాని కొబ్బరికాయ ఈ రోజున ఐదు రూపాయలకు కూడా కొన్ని పరిస్థితి లేరు. ఎందుకంటే దీనికి తెల్లదోమ తెగులు, మరి నెక్స్ట్ నల్లి తెగులు ఉండటం వల్ల కాయలు చిన్నగా అయిపోవటం వల్ల ఈ కొబ్బరి రై కొనే రైతులు ఎవరో కొబ్బరి కొనే వ్యాపారస్తులు ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి మన జిల్లాకు సంబంధించిన వ్యవసాయ మంత్రి కన్నబాబు గారు ఉండటం వల్ల కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రైతుల యొక్క, ఈ కొబ్బరి రైతుల యొక్క పరిస్థితి వారి దృష్టికి తీసుకుని వెళ్లి నా NAFED ద్వారా కొనిపించాలని ముఖ్యంగా కోరుకుంటున్నాం. ఇది ఇలాగే ఉంటే రైతులు ముందు ముందు కొబ్బరి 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 చెట్లు నాటే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే ఇది తీవ్ర మన సముద్ర తీర ప్రాంతాల్లో ఉండటం వల్ల కోనసీమగా పేరుగాంచిన దీన్ని దీన్ని మరి ఊడి కొబ్బరి తోటలు మానేసి ఇది ఒక మరి తీవ్ర అనావృష్టి కలిగి కొబ్బరి మొక్కలు కూడా వేసుకునే పరిస్థితులు లేదు. కాబట్టి గవర్నమెంట్ వెంటనే స్పందించి దీనికి రైతులు కొబ్బరి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాలతో పాటుగా మన రాష్ట్రంలోనూ ఉత్పత్తి విపరీతంగా పెరగటంతో ధరలు పడిపోతూ వచ్చాయి. రానున్న వినాయక చవితి తర్వాత ధరలు పెరుగుతాయి అనే ఆశాభావంతో రైతులు నెట్టుకొస్తున్నారు. దీంతో రైతు సంఘాలు ప్రభుత్వం NAFED ద్వారా కొనుగోలులు ప్రారంభిస్తే ఆ ప్రభావంతో కొబ్బరి ధరలు పెరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దీనికి పొరుగు రాష్ట్రాలు తొలగించిన మాదిరిగానే ఒక్క శాతం మార్కెట్ చెస్ను తొలగించాలి అని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.